హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక గుండెపోటుతో బిగ్ బాస్ కంటెస్టెంట్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గుండెపోటుతో నటుడు మృతి. ఇక కన్నడ నటుడు బిగ్ బాస్ 7 కంటెస్టెంట్ రాజు తాలికొట్టే మరణించారు. నిన్న అర్ధరాత్రి గుండెపోటుకు గురైన ఆయనను కర్ణాటకలోనే ఉడిపి మణిపాల ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఇక మనసారే, పంచరంగి, లైఫ్ is that, అలాగనే రాజధాని, మైనా, టోపీవాలా వంటి చిత్రాల్లో ఆయన నటించారు. ఇక బిగ్ బాస్ 7లో పాల్గొనడంతో పాటు పలు టీవీ సీరియల్లోనూ సందడి చేశారు. రాజు మృతి పట్ల కర్ణాటక డీకే శివకుమార్ సంతాపం తెలియజేశారు.